Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, అసలు ఆ విషయాలు తెలుసుకోవాలనుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇంతకుముందు మా అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతము శ్రావణ మాసంలో చేశారు కదా. అలాగే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము రెండు కలిపి ఒకే రోజు చేశారు కదా. అదే రోజు వాయినాలు కూడా ఇచ్చారు. అయితే మూడు ఒకే వీడియోలో లెంతీ అవుతుందని చెప్పి సపరేట్ సపరేట్గా చేశాను. ఒకటి వ్రతం వీడియో చేశాను, ఇంకొకటి వరలక్ష్మి వ్రతము, ఒకటి సత్యనారాయణ స్వామి వ్రతం విడివిడిగా చేశాను. అయితే ఈ వీడియో అప్లోడ్ చేయడం మాత్రం ఆలస్యం అయిపోయింది, దాంతో మర్చిపోయాను. ఇలా డిలే అయ్యిందనమాట. ఇన్ని రోజులకి అన్ని వీడియోస్ ఇలా చూస్తుంటే ఇది కనపడింది. అరే మనం ఇవి ఇంకా పోస్ట్ చేయలేదు కదా అని చెప్పి, సరే ఎలాగో తీసాం కదా వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పి ఇలా ఇంత లేటుగా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే మీలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో యూట్యూబర్ ఎవరైనా ఉంటే, అంటే కంటెంట్ క్రియేటర్ ఎవరైనా ఉండి ఉంటే, మీకు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందా? అంటే వీడియోస్ తీసుకోవడము, అలా అప్లోడ్ చేయడం మర్చిపోవడము ఎప్పుడైనా జరిగిందా? జరిగితే కమెంట్ చేయండి. నాకు అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది. అంటే ఈ వీడియో అప్లోడ్ చేద్దాము అనుకుంటాను, నేను వర్క్ బిజీలో ఉండి సరే ఈ వర్క్ అయిన తర్వాత రెండు రోజులాగి చేద్దాము అనుకుంటూ అలా అలా బిజీలో అలా వెనక్కి పడిపోతుంది. ఈ లోపల ఇంకేదైనా కొత్త కంటెంట్ వచ్చింది అనుకోండి, అది అప్లోడ్ చేస్తాను. ఇది అలా డిలే అవుతూ ఉంటుంది, అలా మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చిందా? మీరు చేసే పనే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కదా వీడియోస్, మరి ఆ పని చేయకుండా ఎందుకు డిలే చేస్తున్నారు, అంత బిజీ ఏంటి అనుకోకండి. నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి ఆ పని అప్పుడప్పుడు అర్జెంట్ అనేవి ఉంటుంటాయి కాబట్టి సమ్టైమ్స్ ఈ పని పక్కన పెట్టాల్సి వస్తుంది. అంటే అదే వీడియోస్ అప్లోడ్ చేసే పని. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇదిగోండి ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్కి మా పిల్లలు వేడివేడి బజ్జీలు పకోడీలు ఇలా ప్రిపేర్ చేస్తున్నారనమాట. అందరము ఒకే చోట ఎప్పుడో ఒకసారి కలుస్తుంటాం కదా, అలా కలిసినప్పుడే కాస్త ఎక్కువ టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది కదా. అలా మేము మార్నింగ్ వెళ్ళినాము, సత్యనారాయణ స్వామి వ్రతం చూసుకున్నాము, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం చూసుకున్నాము, లంచ్ చేసినాము. అలాగే అక్కడే ఉండి నైట్ కూడా భోజనం చేసిన తర్వాత ఇంటికి వెళ్ళొచ్చని ఉన్నాము. అయితే అలా ఉన్న అందరం ఉన్నాం కదా అని ఇలా ఈవినింగ్ స్నాక్స్కి ఎవరికైనా వేడివేడి బజ్జీలు తినాలనిపిస్తుంది కదా. ఈవినింగ్ అంటే అందరూ ఉన్నప్పుడు బజ్జీలే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. అలా బజ్జీలు వేస్తున్నారనమాట మా పిల్లలు. ఇలా మిర్చి బజ్జీలు, ఆలు బజ్జీ, పకోడీ అన్నీ వేసుకుని తినడము అయ్యింది. ఇంకా టీలు తాగడం కూడా అయిపోయింది. ఆ తర్వాత మా పిల్లలు ఒక్కొక్కరు వాయినాలు ఇవ్వడం మొదలుపెట్టారనమాట. అంటే సాయంత్రం అయ్యిందంటే ఇంకా వాయినాలు ఇస్తూ ఉంటారు కదా. వరలక్ష్మి వ్రతం అంటేనే ఇంకా అందరినీ ఇలా ఇంటికి పిలిచి వాయినం వాయినాలు ఇవ్వడము ఆనవాయితీ కదా. ఒకప్పుడైతే ఇది ఇంకా పెద్ద ప్రాసెస్ లాగా అనిపించేది. అంటే ప్రతి ఒక్కరూ పిలిచే వాళ్ళు పిలిచిన ప్రతి ఇంటికి వెళ్ళాలనిపించేది. కాదని చెప్పి వెళ్ళకుండా ఉండలేం కదా. అలాగే మనం కూడా అందరినీ పిలిచేవాళ్ళం. కానీ ఇప్పుడు అది తగ్గింది. అంటే పిలిచే వాళ్ళు తగ్గింది, వచ్చేవాళ్ళు కూడా తగ్గిపోయిందనమాట. అంటే మనుషులకి ఓపిక తగ్గిపోయిందా లేక భక్తి తగ్గిపోయిందా అంటే ఓపిక తగ్గిపోయిందని చెప్పొచ్చు, భక్తి తగ్గిపోయిందని చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ పూజలు చేస్తున్నారు ప్రతి ఒక్కరూ. అప్పుడు ఎవరో ఒకరు చేసేవాళ్ళు వరలక్ష్మి వ్రతం అనేది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు కాబట్టి పూజలు ఎక్కువ చేస్తున్నారు. ఇంటింటికి వెళ్ళడము, ప్రతి ఒక్కరిని పిలవడము ఇవి తగ్గిపోయినవి అన్నమాట. ఇక ఇక్కడ ఏంటి చిన్నపిల్లలకి కాలు మొక్కుతున్నారని తప్పుగా అనుకోకండి. బాలా త్రిపుర సుందరి లాగా ఇక్కడ వీళ్ళు భావించి వారికి వాయినాలు ఇచ్చి కాళ్ళు మొక్కుతున్నారనమాట. పాపం వాయినాలు తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది, ఆశీర్వదించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారంటే ఇంకా వీళ్ళకి ఎక్సర్సైజే అయిపోతుంది. ఏంటంటే కాళ్ళు మొక్కడానికి, ఆశీర్వాదాలు తీసుకోవడానికి వంగి లేవడం వంగి లేవడం ఇలా అవుతుంది కదా. ఇది వాళ్ళకి ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. అంటే ఇది హెల్త్ బెనిఫిట్ కూడా ఉంటుందన్నమాట. భక్తికి భక్తి, ఇలా హెల్త్ బెనిఫిట్ కూడా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.